మోడీ గారు చర్చిలో కూర్చొని వాక్యం వింటూ ఉంటే వీళ్ళు చూడండి ఎలా చేస్తున్నారో. christmas తాతను పగలగొట్టడము, christmas ట్రీని పగలగొట్టడము ఇలాగ చేస్తూ ఉన్నారు. ఏమన్నా మర్యాదేనా ఇది? ఆయన భక్తిగా దేవుని వాక్యాన్ని విని పాటలు పాడుతూ మంచిగా చప్పట్లు కొడుతూ దేవుని ఆరాధిస్తూ ఉంటే వీళ్ళు చేసే క్రమాలు ఇవేనా? మర్యాదగా ఉందా ఇది? మర్యాదగా లేదు. మోడీ గారు దయచేసి మీరు ఇలాంటి వ్యక్తులకు కొంచెం చెప్పవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే భారతదేశంలో ఇలాంటి పరిస్థితి చేస్తూ ఉన్నారు. అమెరికా, ఇజ్రాయెల్ దేశము, టర్కీ, అనేక చైనా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, మన క్రైస్ మన యొక్క హిందూ సోదరులు చాలామంది ఉన్నారు. వాళ్ళు వినాయక చవితి చేస్తారు, తర్వాత సంక్రాంతి చేస్తారు, దీపావళి చేస్తారు. దీపావళికి ఆ యొక్క కంట్రీ మొత్తం సపోర్ట్ చేస్తుంది. ఎప్పుడు అక్కడ సం కొట్టినట్టు తిట్టినట్టు లేదు. వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు? దయచేసి అర్థం చేసుకోండి. మర్యాదగా లేదు కదా, భావించాలి. చాలా ప్రేమతో అందరూ కలిసి చేస్తూ ఉంటే షాపింగ్ మాల్కి వెళ్తున్నారు, పగలగొడతా ఉన్నారు. చర్చిల ముందుకు వెళ్తున్నారు, పగలగొడుతున్నారు. దేవ్ శాంతా క్లాస్ బొమ్మలు పెట్టుకుంటే వాళ్ళను కొడుతూ ఉన్నారు. మందిరాలకు వస్తూ ఉన్నారు, బాధపడతా ఉన్నారు. మోడీని చూసే నేర్చుకోండి. మీ మోడీ గారే కదా, మా మోడీ గారు మా మోడీ గారు అంటారు కదా, మీ మోడీ గారు కాదు, మాకు కూడా ప్రధాని. కాబట్టి ఆలోచించి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాలి. ఊరక చేస్తే ఇలాగ ఇక్కడ చేస్తే ఇతర దేశాల హిందూ సమూహంలో హిందూ సహోదరులను కొట్టరా, తిట్టరా? మనోళ్ళు చాలామంది అక్కడ ఉన్నారు, తిట్టి కొట్టరా? అక్కడ పుట్టిన వాళ్ళు కాదు కదా మనోళ్ళు. ఇక్కడ క్రైస్తవులు ఇక్కడ పుట్టి ఇక్కడ వారికి నమ్మిన విశ్వాసాన్ని ఆరాధిస్తూ ఉంటే మీరు అలా చేస్తే ఎట్లా? అక్కడ పుట్టకుండా ఇక్కడ నుంచి వెళ్ళిన వారు అక్కడ ఆరాధిస్తే వాళ్ళు కొట్టరా? అలా జరగదా? మనమే ఇక్కడ బీజం నాటుతున్నాం. దయచేసి అర్థం చేసుకోండి. అందరూ సమానత్వం కలిగి ఉందాం.